హాయ్ అండి అందరికీ. మేమైతే హైదరాబాద్ wedding కి అయితే వెళ్ళాము. అదైతే ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి.
మామూలుగా ఈయనకి అప్పుడే ఆ బట్టలు కాదు, స్నానం చేసి మామూలు బట్టలు. ఇప్పుడు నూనె పెట్టుకుని ఎప్పుడు తల స్నానం రేపు. వెళ్ళండి. వాళ్ళందరినీ ఫోటో తీసి.
ఏదయ్యాక ప్రధానం?
స్నానం అయ్యాక బట్టలు ప్రధానం అంట.
మరి స్నానాలు చేసేయండి, వెళ్ళండి, వంటలు ఆపేసి.
పెళ్ళిళ్ళు అంటేనే హడావిడి కదండి. చూసారా మా వాళ్ళు అయితే అంత హడావిడి చేస్తున్నారు. అందరూ రిలేటివ్సేనండి. చాలా బాగా అయితే జరిగింది. పెళ్లి కూతురుని కూడా మీరు బ్లెస్ చేయండి, తను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని మీరు బ్లెస్ చేయండి. ఇదైతే ప్రధానం రోజు మార్నింగ్ అండి వీడియో అయితే. ఇదంతా అయిన తర్వాత ప్రధాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. అది మార్నింగ్ టైమేనండి. యాక్చువల్గా ఊర్లో అయితే ఈవినింగ్ టైం చేస్తారు, ఇదైతే మార్నింగ్ టైమే. మార్నింగ్లోనే చేశారండి ప్రధానం. అది కూడా మీరు చూసేయండి.
మా అమ్మ తిడతాడు, ఖాళీ బాటిల్స్ అలా నీళ్ళు పడతా ఉండొచ్చు కదా.
ఇక్కడైతే ఇంకా గారెలు అయితే వేయడం అంతా అయిపోయింది. మేము కూడా అలసిపోయామండి. 4:30కి అయితే లేచి పిండి అది మేము రుబ్బి చేసాం కదా. ఇప్పుడు మేము కూడా టిఫిన్ తిందామని చెప్పి టిఫిన్ అయితే చేస్తున్నాము. మా తోటికోడళ్ళు, వదిన గారు, మా అత్తగారు, నేను కూడా ఆ తర్వాత తిన్నానండి.
లేట్ చూపేయండి. బిడఫా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఆంటీ హాయ్ చెప్పండి అందరూ.
హాయ్. హలో.
చెప్పండి ఆంటీ.
హాయ్ చెప్పండి మా హాయ్.
యా వీడియో తీవా అని అన్నది తల కింద పెట్టారు, ఎవరు పైకి లేకుండా.
అవును కాదు, మీ వదిన గారెలు
మేము తీసుకుంటున్నాంలే.
సూపర్ టేస్టీ గారెలు.
ఏం చెప్పు బుడ్డ పాట.
మాట రెండవ అధ్యాయము 19, 20 వచనాలు.
ఇప్పుడు మా పెళ్లి కూతురు అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, this beautiful girl is పెళ్లి కూతురు.
The song we just sang is a traditional and occasional Song we especially sing on the occasion of betrothal and the marriage ceremonies. And we are very happy to have the presence of God with us. ఈ సమయంలో మరి ఇరు పక్ష కుటుంబాలను పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబాన్ని నేను బాగా ఎరుగుదను, పరిచయం చేసేటువంటి ఇవి ఉన్నాయి నాకు. కానీ బ్యారియర్ ఏంటంటే లాంగ్వేజ్ బ్యారియర్. కాబట్టి ఈ పరిచయ వాక్కులు కుమార్తె యొక్క పెద్దనాన్నగారు, ఆయన చాలా well versed in Hindi also, వారు కొన్ని పరిచయ వాక్కులు పంచుకుంటారు.
పెళ్ళి కొడుకు సైడ్ వాళ్ళకి పెళ్ళి కొడుక్కి తెలుగు రాదండి.
परफेक्ट नहीं हूँ, हमारा हिंदी आपको डेफिनेटली पूरा समझ में नहीं आएगा, मगर जितना तक कोशिश करता हूँ कि मैं आपको पूरा हमारा फैमिली को फैमिली का इंफॉर्मेशन, रिलेशन आपको।
కాబట్టి పెళ్లి కూతురు తమ్ముడు తన గురించి, తన ఫ్యామిలీ గురించి, తన సిస్టర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ. అలాగే వాళ్ళు కూడా అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు.
वो मेरा मम्मी है, सो प्रणीता का मम्मी है, प्रणीता का मम्मी और my dad is not there, मेरा पापा गुजर गया है, it's been 10 साल हो गया है। तो हम लोग 3 भाई बहन है, तो फर्स्ट प्रणीता है, सेकंड मी, मेरा नाम प्रवीण है, और थर्ड प्रवलिका है पीछे जो ठहरी है। अच्छा, तो ये बहुत बड़ा फैमिली है, बहुत बहुत बड़ा फैमिली है। सारे अभी खानदान अभी नया आया है, मगर फिर भी बहुत अभी बहुत लोग हैं इंट्रोड्यूस करने के लिए। मैं मेरा पापा का तरफ से बोलूँगा। मेरा पापा को एक बड़े भाई है और 4 दीदी है, एंड मेरा पापा लास्ट वाला है, तो लास्ट वाला है तो लाडला है डेफिनेटली। और हम लोग मेरा पहला
Inter traditional marriage going to happen tomorrow evening.
हम बहुत खुश है कि जैसे अभी दोनों अलग अलग स्टेट के सारे कस्टम्स जो मिलके चल रहे हैं, उसकी वजह से हम बहुत खुश हैं।
Our tradition may be a little different from you and yours different from us.
जी, हमारा थोड़ा रहन सहन और सब कुछ अलग, आपसे थोड़ा बहुत अलग होगा, आपका अलग होगा और हमारा अलग होगा, फिर भी हम सब एक ही हैं।
But we are all human beings. We share love with one another.
हम सब एक दूसरे के साथ प्यार से रहते
ఇటువంటి ప్రేమ కలిగినటువంటి సహవాసాన్ని, సంబంధాన్ని కలిగించిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం.
हैं। ऐसा जो रिलेशनशिप हो रहा है अभी दोनों स्टेट्स के रिलीजन, कस्टम सब, इसके वजह से ये पूरा glory goes to God.
We respect very much all Chowdhury's family.
हम सारे चौधरी
ఇక్కడైతే పెళ్లి కొడుక్కి కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా గోల్డ్ అవి పెట్టారు. మళ్ళీ అలాగే పెళ్లి కూతురు వాళ్ళు కూడా గోల్డ్ బట్టలు కూడా పెట్టారండి. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా పెళ్లి కూతురికి చీర అవన్నీ తీసుకొచ్చారు. మన సేమ్ మన ఊర్లో ఎలా జరుగుతుందో అలాగేనండి ప్రాసెస్ అంతా.
గట్టిగా చెప్పరా, మేము మాకు కూడా తెలియాలి కదా.
हमारा तरफ
కేర్ఫుల్ గా అది నల్లని గొంతు చేయాలి కదా.
वो
One more, one more photo, one more photo. మా గోల్డ్ ఉంది, ఎవరికి
ఏమన్నా కూర్చో. వదిలే, బాగానే వస్తుంది.
इधर देखिए ना।
నేను ఏరు చక్కగా ఎదురు వెళ్ళి
పోన్లే.
నన్ను గెంటేశారు, నన్ను తొక్కేశారు వీడియోలో.
ఇక్కడైతే ఈ బ్లూ శారీ పెళ్లి కూతురు వాళ్ళ చెల్లండి ప్రిన్సీ. తనైతే మా చిన్న పాపతోటి ఏదో మాట్లాడుతుంది, క్యూట్గా ఉన్నారని చెప్పి నేను వీడియో తీశాను. వాళ్ళిద్దరు ఏవో కబుర్లు చెప్పుకున్నారండి. ఈ పెళ్లి కూతురికి ఇప్పుడు ఈ శారీ అయితే వాళ్ళు ప్రధానం మీద తీసుకొచ్చిన శారీ అండి. చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ఇక్కడైతే అందరూ ఒక ఐదుగురు పెద్దవాళ్ళు వెళ్ళి ఆడవాళ్ళు బందు అవి వేస్తారండి పెళ్లి కూతురికి. వేసి వాళ్ళు కూడా వేసుకుంటారు. అది ఐదుగురిలో పెళ్లి కూతురు సైడు, పెళ్లి కొడుకు సైడు ఇద్దరు సైడు ఉంటారండి. వాళ్ళందరూ కలిపి బందు అవి వేస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, స్తోత్రార్హుడా.
ఇప్పుడైతే అదంతా అయిపోయిన తర్వాత ఫుడ్ అయితే తినడానికి వచ్చేసామండి. పిల్లలకైతే పెట్టి నేను కూడా తిన్నాను. మటన్ కర్రీ, బిర్యానీ, గారెలండి, ఇంకా సాంబార్, పెరుగు రైతా అయితే ఉన్నదండి.
అవన్నీ తినేసిన తర్వాత ఈవినింగ్ టైం అయితే ఇప్పుడైతే పెళ్లి కూతురి డాన్స్ అయితే చేస్తుందండి. ఆ సాంగ్ అయితే నేను తీసేసాను, ఎందుకంటే అది రీయూజ్డ్ కంటెంట్ అని లేకపోతే కాపీరైట్ అని వస్తుందని చెప్పేసి సాంగ్స్ అవి పెట్టకూడదని తీసేసానండి. డాన్స్ అయితే చాలా బాగా చేశారు. అది ప్రధానం నైట్ మళ్ళా హల్దీ ఫంక్షన్ అండి. చర్చి వాళ్ళు ఎవరో పసుపు వేస్తే ఇంకా అది లాస్ట్ టైం కదా అని చెప్పి అలా సెలబ్రేట్ చేసుకున్నారు. చాలా బాగా చేసిందండి పెళ్లి కూతురు. అలాగే పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి పక్కన చాలా బాగా డాన్స్ అయితే చేశారండి. అందరు ఇటు సైడ్ అయితే కూర్చున్నారు. చాలా బాగా జరిగింది wedding అయితే. ఇక్కడైతే హిందీ సాంగ్కి, అంటే వాళ్ళకి హిందీ వచ్చు కదా, హిందీ సాంగ్ అయితే డాన్స్ చేస్తున్నారు. పాపం మా ఆయన కూడా మధ్యలోకి తీసుకొచ్చేసారు. ఆయన అయితే చాలా షై ఫీల్ అయ్యారు, ఆయన ఏం వేయలేదండి, కానీ చాలా మంచివారు. ఆయన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉన్నారండి. వాళ్ళ లైఫ్ కూడా అలా హ్యాపీగా ఉండాలని మీరు మనం అందరం బ్లెస్ చేద్దాము. హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మధ్యలో ఇంకా అలా ఫంక్షన్లో కూర్చున్న వాళ్ళందరికీ ఐస్ క్రీమ్స్ కూడా పెట్టారండి. ఇంకా అదంతా అయిన తర్వాత అదంతా అయ్యేసరికి నైట్ 12:30 1 o'clock అలా అవ్విందండి. అదే ఇంకా లాస్ట్ హల్దీ కదా, అందుకని చెప్పి చాలా బాగా ఎంజాయ్ చేశారు. అయితే పెళ్ళి రోజు మార్నింగ్ అండి, మేమైతే మ్యారేజ్కి వెళ్ళడానికి ఇలా రెడీ అయ్యి క్యాబ్ కోసం అయితే చూస్తున్నాము. ఇది అందరూ మా రిలేటివ్స్ అండి. మేము ఊరు నుంచి వెళ్ళిన వాళ్ళందరూ, మా అత్తగారు, మా తోటి కోడళ్ళు, అలాగే మా వదిన గారులు, బావగారులు, మరిది గారులు అందరూనండి. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే. మేమందరం ఇంకా రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ ఉందండి ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్ హాల్కి. మేము క్యాబ్లో వెళ్ళిపోయాము. ఇదేనండి ఫంక్షన్ హాల్ అయితే. చాలా బాగా ఉంది ఇక్కడైతే.
ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఆవిడేనండి పెళ్లి కూతురు వారి మదరు. వాళ్ళ ఫాదర్ గారు అయితే లేరండి, వాళ్ళ మదర్ ఈవిడ. ఇదంతా రిసెప్షన్ అండి. అటు సైడ్ వచ్చేసి మ్యారేజ్ జరిగే ప్లేసు, ఇటు సైడ్ వచ్చేసి ఫుడ్ పెట్టే ప్లేస్ అన్నమాట. ఈవిడైతే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మండి, welcome చెప్తున్నారు. మా తోటికోడలు మా అత్తగారండి. ఇంకా పలకరింపులు అన్నీ అయిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయాము.
కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును.
పిల్లలైతే పెళ్లి కూతురు వెనకాల రావడానికి ఇలా అయితే రెడీ అయ్యారండి. క్యూట్గా ఉన్నారు కదా అందరూ. మా ఇద్దరు పిల్లలు, మా తోటికోడలు వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఇంకా బయట వాళ్ళు ఎవరు వాళ్ళు అయితే నాకు తెలియదండి. మా నలుగురు పిల్లలు అలా ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
పరిశుద్ధ జన కూడా పరమాత్మలో.
దయచేసి పెళ్లి కుమార్తె వేదిక యొద్దకు వచ్చుతుండగా అక్కడ ప్రార్థన చేసి మనం ఆమెను తీసుకొస్తున్నప్పుడు సభ అంతా గౌరవార్థంగా లేచి నిలబడాలి. అలాగనే దైవ సేవకులు డయాస్ మీద ఉన్నటువంటి అలాగనే పెళ్లి కుమారుడు సహితం వారి ఫ్యామిలీని కూడా లేచి గౌరవార్థంగా లేచి నిలబడాలి. I request all the congregation along with the groom have to stand up as a respect to a bride who is coming forward. మనం తీసుకుని వద్దాం.
Our Heavenly Father, who is the creator of the universe and our God and Savior, we come unto thy throne of grace this evening time.
పెళ్లి కూతురు అయితే వస్తుందండి. ఆ పక్కనైతే పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు, ఇక ఈవిడైతే పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి అని చెప్పాను కదా.
Thank you for your grace, mercy, guidance, protection, blessings.
so వీళ్ళు పిల్లల్ని ముందు పెట్టుకుని అలా తీసుకుని వచ్చారనమాట పెళ్లి కూతురుని.
Especially we bless, Lord, your child, Potla Pranita, in the name of the Father, Son, and the Holy Spirit, that, Lord, she will continue to experience your blessings, your guidance, and the leading of the Holy Spirit as she will be united with Dr.
చాలా బాగా ఉందండి.
Sudarshan. Bless her. We want to bless her as a church and as your children. Once again, in the name of the Father, Son, and the Holy Spirit. In Jesus' powerful and precious name, we bless her. Amen.
దయచేసి ఆహ్వాన గీతం విజయ్ కుమార్ గారు పాడతారు.
కళ్యాణ రాగాల సందడిలో, ఆనందరి విల్లులో, మల్లెల పరిమళ జల్లులలో, కోయిల గానాలలో, పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకటవ్వగా, పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకటవ్వగా. స్వాగ.
దయచేసి అందరూ లేచి నిలబడి ఉంటుండగా ప్రార్థన చేసుకుందాం. I request Reverend Danny to pray for the bride as she is coming. అందరూ లేచి నిలబడి ఉంటుండగా ప్రార్థన చేసుకుందాం.
మల్లెల పరిమళ జల్లులలో, కోయిల గానాగతం. స్వాగతం వధువ స్వాగతం, స్వాగతం వధువ స్వాగతం. కళ్యాణ రాగాల సందడిలో, ఆనందారి విల్లులో, మల్లెల పరిమళ జల్లులలో, కోయిల గానాలలో. నరుడు ఒంటరిగా ఉండరాదని స్వాగతం వధువ స్వాగతం. కళ్యాణ రాగాల సందడిలో ఆనంద.
ఏం ప్రమాణం చేశావు?
I'll stay with him till only death can part us.
Praise the Lord. ఎవరితో ప్రమాణం చేశావు?
To God Almighty.
Okay, ప్రమాణం ఎవరితో చేశావు?
To my Sudarshan.
Sudarshan, my Sudarshan. అబ్బా, what wonderful phrase. Okay, దయచేసి now you can leave your hands for time being. Again I will ask you to anoint your hands. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు with whom you have as a symbol of my love, enduring love,
As a symbol of my love, enduring love,
in my eternal faith, and my undying world unity,
in my eternal faith, and
of our inward unity,
of our inward unity, this Mangal Sutra,
this Mangal Sutra, I give you as a token of my love and devotion to you.
as a token of my love And devotion to you.
I pledge to you all that I am,
I pledge to you on this dais, all that I love,
all that I am, and all that I will be as yours.
And all that I am.
You can tie. దయచేసి మంగళసూత్ర ధారణ ధరించుతున్న చప్పట్లు కొడదాం. మంగళమే యేసునకు అన్న గీతం పాడదాం.
మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు.
మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.